నమస్కారం స్వామి.
నమస్తే.
Seema Garjana YouTube channel రావడం చాలా సంతోషం. గతంలో కంటే మొన్న తీసిన వీడియో వైరల్ అయింది. మంచి అంశం తీసుకొచ్చారు. ఇంకా కొత్తదనం తీసుకురావాలని అడిగారు. అయితే ఈసారి నేను ఏమనుకున్నానంటే, చదువు ముఖ్యమా, తెలివి ముఖ్యమా, లేదా రెండు ముఖ్యమా అనే అంశం మీద మాట్లాడాలని.
చాలా సంతోషం.
సమాజంలో కొన్ని సంఘటనలు చూసినప్పుడు చదువుకుని బాగుండేది, సంస్కారంగా బతికేవాడు అని చెప్తారు. వాడు చదువు లేకపోయినా తెలివి ఉంది, బతకగలుగుతాడు అని కూడా కొంతమంది అంటారు. ఏది ముఖ్యం సార్ రెండిట్లో?
చాలా సంతోషం. మంచి ప్రశ్న ఇది, ప్రజలకు కావాల్సింది ఇది. Seema Garjana viewers కూడా అందరికీ శుభాకాంక్షలు, అందరికీ స్వాగతం, సుస్వాగతం. వాస్తవానికి చదువు ముఖ్యమా, తెలివి ముఖ్యమా?
అవును సార్.
ఇది చాలా మంచి ప్రశ్న. చదువు అంటేనే మామూలు తెలుగు పదం అంటాము. విద్య లేనివాడు ఇంత పశువు అని మనకు విద్య అనే పదం సంస్కృతంలో వస్తుంది.
అవును.
విధజ్ఞానే, విద్యార్థి అంటే చదువుకున్నట్టు ఎందు ఆసక్తి గలవాడు అని అర్థం. విద్యార్థి అనే పదం అర్థం అంటే ఆసక్తి కలవాడు అని అర్థం. చదువుకున్నట్టు ఎందు ఆసక్తి కలవాడు అని అర్థం. మరి చదువులలోకెల్లా సారము చదువుతి తండ్రి అని మనకు ప్రహ్లాదుడు చెప్పాడు భాగవతంలో. కాబట్టి చదువు చదువుకోవడం ఒక ఎత్తు అయితే దాంట్లో సారం తెలుసుకోవడం అనేది ఒక ఎత్తు. మీరు చెప్పినట్లుగా రెండు ఈక్వల్గానే వస్తాయి. చదువు లేకపోతే మాత్రం నీకు తెలివి ఎట్లా వస్తుంది?
అంతే కదా.
ఒట్టి తెలివి ఉంటుంది, చదువు లేకపోతే కొంచెం పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఇప్పుడు అందరూ మంచి చదువుకున్న వాళ్ళు వచ్చారు. అప్పుడు చదువు లేని వాళ్ళు ఉన్నప్పుడు కూడా వాళ్ళు అధికారులే, రాజకీయంగా సీఎం పోస్టులో పెద్ద పెద్ద పోస్టులు ఉండేవాళ్ళే. కానీ చదువు లేకపోతే కేవలం సెక్రటరీ మీదనో వాళ్ళ మీద ఆధారపడాలి. కాబట్టి చదువు ఉండాలి, ఈ తెలివి కూడా ఉండాలి అనేది మనం తెలుసుకోవాల్సిన విషయం. కాబట్టి ఇప్పుడు నేను చెప్తున్నా అహం బ్రహ్మాస్మి అనేటువంటి సబ్జెక్టు కాన్సెప్ట్ తీసుకుంటే తప్పకుండా చదువు ఉండాలి, చదువు ఉండాల్సిందే.
చదువు ఉండాలి.
మరి చదువు ఒకటే చదువుకుంటే తెలివి లేకపోతే మళ్ళీ దానికి ఒకదానికొకటి లింక్ చేసుకోలేము.
కరెక్ట్. అవును.
చదువుకోవాలి, దీనికి లింక్ పెట్టుకోగలగాలి. దీంట్లో మనకు మాండూక్య ఉపనిషత్తులో వస్తుంది, పరాచ అపరాచ ద్వే విద్యే వేదితవ్య. చదువుకోవాల్సిన విద్యలు రెండే రెండు ఉన్నాయి, అవి రెండు చదవాలంటాడు మళ్ళీ. పరాచ అపరాచ. పరా విద్యలు అంటే గొప్పవి అని, అపరా విద్యలు అంటే అంత గొప్పవి కాదు అని. మళ్ళీ ఏవి గొప్పవి అండి, ఏది గొప్పవి కాదంటే ఋగ్వేదో యజుర్వేదో సామవేద అథర్వణ వేద అని ఈ వేదాలన్నీ కూడా అంత గొప్పవి కాదు అని చెప్తారు. అదేంటండి అసలు వేదంలోనే చెప్పిన మాటలు వేదం అంత గొప్పది కాదని ఎందుకు చెప్తుందంటే దాని మీద మాత్రమే నువ్వు ఆధారపడవద్దు, అక్కడ నుంచి నీ తెలివి ఉపయోగించుకోవచ్చు అని. దాన్ని చదువుకున్న తర్వాత నీ తెలివి ఉపయోగించగలేదు అనుకో, అందరు చెప్పుకుంటూ పోతారు.
ఏదైతే నువ్వు నేర్చుకున్నావో బైహార్ట్ చేసావో అవి చెప్పుకుంటూ పోతారు, కానీ నీకు తెలివి రాలేదు కదా.
అవును.
ఆ సారం ఏంటంటే ఇవన్నీ ఉపనిషత్తులను చదివిన తర్వాత నేనే బ్రహ్మనే అనగలగాలి ఎవరైనా. వాళ్ళు అనడం లేదు, అనమంటున్నారు. అయమాత్మ బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, ఇది అన్నీ చెప్తున్నారు. 4 మహావాక్యాలు ఉన్నాయి, 4 చెప్తారు అంతే, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు, వివరణ ఇస్తారు. అయితే నా కోసం చెప్పింది అహం బ్రహ్మాస్మి. అహం బ్రహ్మాస్మి అని అనాలి, అనిపించాలి. అట్లా ఎవరు చెప్పడం లేదు. కాబట్టి చదువు ఉండాలి, వేదాలు తెలుసుకోవాలి, దాంట్లో సారం తీసుకొని మనం దాన్ని నిలబెట్టుకోవాలి. ఇప్పుడు సైలెన్స్ ప్లీజ్ అని బోర్డు ఉంటుంది, దాని అర్థము మాట్లాడకండి అని అంటే అది సైలెన్సా?
అవును. నిశ్శబ్దంగా ఉన్నా.
కానీ వాడేమనుకుంటున్నాడు, నేను సైలెన్స్ బోధిస్తున్నా అనుకుంటున్నాడు. సైలెన్స్ బోధన రాదు, అది ఒక బోర్డు చూసి అందరూ ఊరుకుండాలి అంతే. వీడు నో మాట్లాడకూడదండి, ఇక్కడ సైలెన్స్ ఉండాలండి, అక్కడ బోర్డు చూడండి అని చెప్తుంటాడు అనుకో, అది సైలెన్స్ ఉన్నట్లు కాదు.
అవును.
అట్లనే వేదాలు కూడా, వేదము అహం బ్రహ్మాస్మి అనండి, తత్వమసి అనండి, అయమాత్మ బ్రహ్మ అనండి, ఇవన్నీ చెప్పినారనుకో చెప్పడానికి పనికి వస్తాయి, నీకు పనికిరావు. కాబట్టి నాకు పనికి రావాలి, ఏదైనా విద్య నాకు పనికి రావాలి. కాబట్టి చదువు ఉండాలి, దాంతోపాటు తెలివితేటలు కూడా ఉండాలి. ఈ రెండు ఉన్నప్పుడే అహం బ్రహ్మాస్మి అని అనగలము.
సార్ మామూలుగా ఏమంటే చదువు అయితే తన కోసం అని, తెలివి ఉన్నవాడు జనం కోసం, లోకం కోసం అని అంటారు సార్.
అది నిజమే కదా. ఇప్పుడు తాను చదువుకుంటాడు, పెద్ద పెద్ద చదువులు, డిగ్రీలు పెట్టుకోండి, ఇంత పెద్ద డిగ్రీలు పెట్టుకొని తానే బయటకు ఉపయోగపడకపోతే ఏం లాభం? కాబట్టి తెలివితో పాటు చదువు, తాను చదివిన చదువుని రంగరించి తెలివితో పాటు ప్రజలకు ఉపయోగపడేటట్టు చేయాలి.
తెలివి మన ఈ లోకాన్ని మార్చే శక్తి ఉంటుంది. నాకు ఒక నాగేశ్వరరావు సినిమా అనుకుంటా సార్, ఇక్కడ తెనాలి రామకృష్ణ అనుకుంటా. తెనాలి రామకృష్ణ
వికటకం అంటే అదే
అంటే నీకు ఏది కావాలా అంటే ఇది కావాలా అది కావాలా అంటే దేవత వచ్చి ప్రత్యక్షమైతే నాకు రెండు కావాలని కలిపి తాగిస్తాడు.
సరస్వతి దేవి రెండు మిక్స్ చేసుకుంటే వికటకం అయిపోతాడు
అట్లా మనిషికి చదువు ఉండాలి, తెలివి ఉండాలి. చదువు ఉండి తెలివి లేకుండా దండగా, తెలివి ఉన్నా కూడా చదువు లేకపోతే సంస్కారంగా ఎలా ఉండాలి, ఎలా మెలగాలి అనేది అనిపిస్తుంది.
దండగా. కాబట్టి అందరికీ చదువు ఉండాల్సిందే.
అవును సార్.
చదువుని సంస్కారవంతంగా తీర్చిదిద్దుకోవాలి. అయితే అది లౌకిక పరంగా కాకుండా పారమార్థికంగా ఎదగాలి. నువ్వు పారమార్థికంగా ఎదగలేదనుకో, మనం ఎంత జీవితకాలం మనం ఎన్ని చేసినా కూడా మన జీవితం మానవ జీవిత చరమాంకం ఏంటంటే జీవన్ముక్తి. ముక్తి కాదు, ముక్తి అంటే చనిపోయిన తర్వాత వచ్చేదాన్ని మేము ముక్తి అంటాం.
జీవం.
మనం చెప్తున్నది జీవన్ముక్తి అంటే జీవించుండగానే ముక్తి సంపాదించుకోవాలి. ఆ జీవించిన ఉండగా ఎట్లా ముక్తి సంపాదిస్తారండి? ఎవరైనా చనిపోయిన తర్వాత కదా మోక్షం వచ్చిందా లేదని అప్పుడు చెప్తారు కదా. అంటే సరే, మీరు ఎంత పెద్ద భక్తులను తీసుకురండి, వాళ్ళు ఎవరైనా మేము ఫలానా భక్తులమండి, మేము పోయి మోక్షం వచ్చింది మాకు అని ఏమైనా చెప్తారు వచ్చి మనకు వాళ్ళు ఎవరు చెప్పరు. కాబట్టి దానికి మనం ప్రూఫ్స్ లేవు. మన దీనికి ఏం ప్రూఫ్ ఉంది? జీవన్ముక్తికి ఏం ప్రూఫ్ ఉందంటే వాడు బ్రతికుండగానే నేనే బ్రహ్మాన్ని డిక్లేర్ చేసుకోవాలి.
ఆ డిక్లేర్ చేసుకోగలడా? ఎస్, అతను అయినట్లే. ఇంకెవరు డిక్లేర్ చేయలేదు అంటే రేపు అవుతారేమో, వాళ్ళ కోసం మనం వెయిట్ చేయాల్సిన పని లేదు. నీ వరకు నీవు అయిపోయిందే అయిపోయింది. అంటే ఒక్కడి జ్ఞాని అయితే మొత్తం విశ్వాన్నే కంట్రోల్ చేయగలడు.
ఉమ్.
Not Kurnool, not Andhra, not India, not world, universe, యూనివర్సల్గా control చేయగలరు. అయితే ఎందుకు చేయరు వీళ్ళంటే, అక్కడ ఉన్నది నేనే, ఇక్కడ ఉన్నది నేనే, అజ్ఞానులుగా ఉన్నది నేనే, జ్ఞానులుగా ఉన్నది నేనే, దుర్మార్గుల్లో ఉన్నదని నేనే, సన్మార్గుల్లో ఉండేవాడిని నేనే, అందరిలో నేనే ఉండి నేనేమన్నా బాగు చేయాలి ఇప్పుడు?
ఉమ్. నేనే
ఇంకా రాముడు గొప్ప అని చెప్పుడు అక్కడే ఆగకూడదు, రావణాసురుడిని కూడా నేను అనగలగాలి. కృష్ణుడిని నేను అనమంటే అంటారు, ఎందుకంటే కృష్ణుడు గొప్ప అంటే అనమంటే అంటారు. అయితే కంసుని కూడా నేను అనగలగాలి.
అనలేడు. అంటే చెడు.
దుర్మార్గం అంటే అదే అనలేడు. అయితే ఇవన్నీ గుణాలు అంటాడు. ఇవి మన మంచి చెడ్డని గుణాలు.
ఉమ్. ఉమ్.
గుణాలు తీసేస్తే అట్లా గుణాలకి అతీతమైంది కాబట్టి అక్కడి దాకా తెలుసుకోగలగాలి. ఏదో సగం తెలుసుకుంటాను, మంచి మంచి ఒకటి అంటాను, దుర్మార్గం దృష్టి ఉంటే నేను కాదు బంది పక్కకు పోతానంటే కుదరదు. అందరిలో ఉండేది నేనే, నేను కానిది నాది కానిది విశ్వంలో లేదు అనేది తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత ప్రకటించాలి. నేను ఇన్నిసార్లు ప్రకటించాలి ప్రకటించాలని ఎందుకంటున్నా అంటే, ఒక రాజు మరొక రాజు పైన దండయాత్ర ఎత్తుతాడు.
ఉమ్.
దండయాత్ర అంటే ఇంకా సడన్గా పోవడమే.
అంతేలే, చెప్పకుండా పోయి
ఇది చెప్తే అర్ధగంట ముందు చెప్తే చెప్తాడు, లేకపోతే పోవడమే. అటాక్ చేయాలి. అటాక్ చేసిన తర్వాత వాడిని ఓడిస్తాడు. అవతల రాజుని చంపేయచ్చు, ఓడించవచ్చు, లేకపోతే మెడ మీద కత్తి పెట్టేసి ఇది వాడు క్షమాపణ భిక్ష పెడితే వదిలేయచ్చు.
చేయొచ్చు.
అయితే ఈ రాజ్యం నాదే అని డిక్లేర్ చేసుకోవాలి ఆయన. చేయలేదంటే ఏం లాభం ఇంకా?
ఉమ్.
ఈ రాజ్యం అంతా నాదే అండి, నాకే కప్పం కట్టాలి మీరు అని చెప్పి పన్నులు నాకే కట్టాలని డిక్లేర్ చేయాలి ఆయన. చేయలేప్పుడు ఇంకా రాజు ఓడించడం ఎందుకు, ఇంకా వేస్ట్ కదా.
అదే
కాబట్టి ఇంత దూరం తెలుసుకొని నేనే బ్రహ్మం అని చెప్పి తెలుసుకుని అహం బ్రహ్మస్మి, తత్వమసి, అయమాత్మ బ్రహ్మ ఇవన్నీ తెలుసుకున్న తర్వాత ఎందుకు నువ్వు డిక్లేర్ చేయలేకపోయినావు? డిక్లేర్ చేయాలి తప్పకుండా, అంటే ప్రకటించాలి. డిక్లేర్ అంటే ప్రకటించాలి, నేనే అని ప్రకటించాలి. ఇప్పటిదాకా నేను చూసిన దానిలో విశ్వంలో చెప్తున్నా, నేను ఒక్కనే ఉన్నాను ప్రకటించిన వాడిని. ఇది చెప్తే కొంచెం ఏదో అనుకుంటారు, అది వేరు, వాళ్ళు వాళ్ళ ఇష్టం, మనం ఏం చేయలేము.
అదే అదే. ఉమ్.
అట్లా మీరు కూడా ప్రకటించాలంటున్నాను, నేను ఒక్కనే కాదు. నాకు అవకాశం వచ్చింది, నేను ప్రకటించాను. ఇదే విధంగా మీరు కూడా ప్రకటించగలగాలి. ఇది అహంకారం కాదు. అహంకారం అనుకుంటారు తత్వం చాలామంది. అహం బ్రహ్మాస్మి అంటే అహంకారం అంటారు కదండి, అట్లా కాదు. అహంకారం కాదు, అహం తత్వం ఇది. అహంకారానికి అహం తత్వానికి ఏం తేడా? అహంకారం అంటే కొంత లిమిటేషన్ వరకు నేను అనేది, అంటే తత్వం అంటే గుణం అని.
ఉమ్.
నేను అనే గుణము మనిషికి మాత్రమే ఉంది, ఇంక వేరే వాళ్ళకి లేదు. పశువుకి పక్షికి ఏదో ఎవరికి కూడా నేను అన్నారు. ఒక మనిషికి మాత్రమే నేను అనేటువంటి గుణం ఉంది. దాన్ని చిన్నగా అనకుండా పెద్దగా వ్యాపంగా అయిపోండి, వ్యాస్ట్గా పెరిగిపోండి, అంతటా నేనే ఉన్నాను.
దేవతలు కూడా మనకు సమానం కారు లెక్కేస్తే. అంటే వాళ్ళు ఇంకా తక్కువ స్థితిలో ఉన్నారు. వాళ్ళు మళ్ళీ రావాలంటే ఇక్కడ భూలోకానికి వచ్చి అవతారం వేసుకొని అప్పుడు సాధన ఇవన్నీ చేసుకొని మళ్ళీ వాడు ముక్తి పొందాల్సిందే తప్ప వాళ్ళకు వేరే ఆప్షన్స్ లేవు.
అవును,
దేవతలకు కానీ రాక్షసులకు కానీ ఎవరికి పశుపక్షాలకు ఎవరికి లేనిది మనకు వచ్చేసింది ఆల్రెడీ. వచ్చిన దాన్ని ఉపయోగించుకోకుండా మామూలుగా ఈ సంసారం అని, లేదు కొంచెం అంతే ఈ దేవుడని ఆ దేవుడని దేవతలను ప్రార్థన చేసుకోవడం అనేది, లేదంటే ఇంకా కొంచెం ముందుకు పోతే ధ్యానము యోగం చేస్తామనేది ఇందులోనే పడిపోయినారు తప్ప వాస్తవాన్ని ఎవరు తెలుసుకోవడం లేదు.
ఉపయోగించదు.
నేను వాస్తవాన్ని తెలుసుకున్నాను, తెలుసుకున్న తర్వాత నన్ను నిలబెట్టుకున్నాను. నేను నిలబెట్టుకున్న తర్వాత మీకు చెప్పడం ప్రయత్నం చేశాను. అంటే ఒకరన్నా దాన్ని అనకపోతే రెండోవాడు అంటాడా? వాడు కూడా ఎట్లే చెప్తాడు, 4 మహావాక్యాలు ఉన్నాయి, పలానా వేదంలో ఎట్లా వచ్చింది, పలానా ఉపనిషత్తులో ఉంది అని చెప్తారు తప్ప వాళ్ళు ప్రకటించరు. ప్రకటించాలి. సామ్రాజ్యం ఒక రాజు ఇంకో రాజు మీద దండయాత్ర చేస్తే ఆ రాజ్యాన్ని నువ్వు నాదే అని ప్రకటించాలి, వాళ్ళు నాకే పన్ను కట్టాలని కూడా ప్రకటించాలి.
అదేదో బాలకృష్ణ సినిమా ఈ మధ్యన వచ్చింది అది.
ఆదిత్యనా?
కాదు కాదు, ఏది అది సినిమా?
ఆదిత్య
బాలకృష్ణ అది. తను దండయాత్ర చేసి ఈ రాజ్యం అంతా నాదే అంటాడు.
అవునా?
శాతకర్ణి. మీరు చెప్తుంటే అదే గుర్తుకొస్తుంది.
అది గుర్తొస్తా.
అంటే తను అఖండ అంటే ఏకం చేయాలని, అన్ని సామ్రాజ్యాలు ఏకం కావాలి, విడిపోకుండా ఏకం ఉండాలి.
ఏకం చేయాలి సామ్రాజ్యవాదం, ఏకఛత్రాధిపత్యం
అహంతో ప్రదర్శించే వాళ్ళ మీద దండయాత్ర చేసి మళ్ళీ అతన్ని అక్కడే రాజుగా పెట్టి తన ఆధీనంలో పెట్టుకుంటాడు.
తన ఆధీనంలో పెట్టుకోవాలి.
అట్లా స్వామి, చదువు ఒక అలంకార ప్రాయం మాత్రమే, తెలివి ఒకరికి దిక్సూచి కావాలి అంటారు.
ఆ తెలివి ఉంటే పద్ధతి ప్రకారం రాదు. ఇంకా చదువు లేకపోతే చదువు ఒట్టి తెలివి ఉంటుంది, అది కూడా గ్రేటే. పెద్ద పెద్ద వాళ్ళు చదువులేని వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు స్వామి, ఉన్నత స్థితిలోకి వెళ్ళి ఉన్నారు స్వామి చదువు.
మరి ఉన్న వాళ్ళు ఉన్నారు. అయితే చదువు లేకుండా కొంచెం అక్కడ లోపం ఏర్పడుతుంది. దాంతోపాటు చదువు ఉండాలి, ఈ తెలివి ఉండాలి. రెండు ఉంటే మాత్రం ఈ మనం ఆధ్యాత్మిక మార్గాన్ని మాత్రం ఖచ్చితంగా చదువుకోవాల్సిందే, వేదం చదవాల్సిందే. వేదం అంటే మొత్తం 4 వేదాలు చదవాల్సిన పని లేదు. ఉపనిషత్తులో 4 మహావాక్యాల మీద అధ్యయనం చేస్తే ఖచ్చితంగా అహం బ్రహ్మాస్మి అయమాత్మ బ్రహ్మ అని అనగలరు. నాకు ఈ చిన్న చిట్కా తెలుసుకోవడానికి నాకు 25 ఏళ్ళు పట్టింది. మీకు అందించాలంటే నాకు 2 సంవత్సరాలు చాలు.
<laughs> తెలిసింది కాబట్టి
అంటే మీకు 25 ఏళ్ళు, మీకు 25 ఏళ్ళు మిగిలిపోతుంది, 23 ఏళ్ళు మిగిలిపోతాను నేను.
అంతే.
ఎందుకంటే నేను చూస్తున్నాను, మీ చేయి పట్టుకొని నేను తీసుకుపోగలను. మీరు ఎక్కడెక్కడో పోయి ఇట్లా పోవాలన్నా తెలియదు, అట్లా పోవాలన్నా తెలియదు, ఎవరేం చెప్తే దాన్ని నమ్మేది, మన దానికోసం సమయం వృధా చేసుకున్నది. ఇట్లంతా కాకుండా నాలాంటి వాళ్ళు ఎవరైనా దొరికితే మీరు వాళ్ళని బాగా నమ్మండి. అయితే మూఢనమ్మకం వద్దు. మళ్ళీ మళ్ళీ మీరు రిఫర్ చేసుకోవాలా, మళ్ళీ మీరు గ్రంథాల్లో రిఫర్ చేసుకోవాలి.
మూఢనమ్మకంతో చాలామంది కుటుంబాల నాశనం అయిపోతున్నారు. అవును,
గ్రంథంలో రిఫర్ చేసుకుంటూ మీరు ముందుకెళ్ళిపోతే ఈ జీవితంలోనే అనాలి, మళ్ళీ నెక్స్ట్ జీవితం ఉందో లేదో మనకు తెలియదు.
మన వేదాంతం ప్రకారం జీవితమే లేదంటున్నారు, కర్మ సిద్ధాంతం ప్రకారం జీవితం ఉంది అంటున్నారు. మరి కర్మ సిద్ధాంతం కొట్టివేయబడింది. కర్మ సిద్ధాంతం కొట్టివేయబడింది చాలామందికి తెలియదు. ఎందుకు కొట్టివేయబడింది అని మీరు అడగండి. కర్మ సిద్ధాంతం కొట్టివేయబడింది అంటే ఎందుకు అని ప్రశ్న వేసుకోవాలి. వేసుకుంటే ఏదైనా ఒక సిద్ధాంతాన్ని ఒక ప్రశ్న వేస్తే నిలబడాలి, అది దానికి జవాబు చెప్పాలి. అయితే కర్మ సిద్ధాంతంలో ఒక ప్రశ్న వేస్తే దానికి జవాబు రాదు. ఇప్పుడు యాజ్ ఆన్ టుడే నేను మాట్లాడుతున్న సమయం వరకు కర్మ సిద్ధాంతంలో ఒక ప్రశ్న వేస్తే దానికి జవాబు రాదు. ఎప్పుడైతే జవాబు లేదో అది ఖండించబడుతుంది. ఏం ప్రశ్న వేస్తారండి అని అడగాలి మళ్ళీ ప్రశ్న.
సార్
అయితే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నది ఏమి, ఈ జన్మ ఎట్లా ఎప్పటి నుంచి ఎట్లా వచ్చిందా అంటే గత జన్మలో చేసినటువంటి పుణ్యపాపాల బ్యాలెన్సెస్ వల్ల ఇప్పుడు ఇది వచ్చింది అని చెప్తాం. ఎవరైనా అంతే కదా. ఈ తండ్రికి నేను కొడుకుని పుట్టాలి అని అంటే పూర్వజన్మలో మీ నాన్న చేసిన పాపమో నువ్వు చేసిన పుణ్యమో ఏదో అన్నీ కలిపి మిళితమై నీకు మానవ జన్మ వచ్చింది, నీకు ఇట్లా వచ్చింది. సరే, ఇప్పుడు నేను ఒక ప్రశ్న వేస్తాను. ఇప్పుడు నువ్వు ఆల్రెడీ వచ్చేసినావు కదా, దీనికి కర్మవాసనలు ఉంటే అని అన్నావు కదా, మళ్ళీ ఆ కర్మ చేయడానికి అప్పుడు ఏ జన్మ ఉండింది? కర్మ జన్మన ఇది మా పుట్టడం కర్మ ఉందా జన్మ ఉందా అనే ప్రశ్న వేయాలి.
మానవ.
మీరు వేస్తే ఖచ్చితంగా అది ఆగిపోతుంది, ఏది చెప్పలేడు.
సరే, కర్మ మంచి చెడు పాపాలు పుణ్యాలు మనం చేసేది కాదు, బ్రహ్మరాశి పంపించింది అంటారు.
అదే కర్మ సిద్ధాంతం అనేది, అది కొట్టివేయబడింది అంటున్నా.
అంటే పాపం నేను చేయలేదు, పుణ్యము నేను చేయలేదు, రాసింది ఆయన కీలు బొమ్మలాగా మనం వివరిస్తున్నాం, అంతేనా?
అట్లా తప్పించుకునే మార్గం అది. ఎదుటివానికి ఎవరికొకరిని చేసేస్తే ఏది తప్పించుకుంటాడు.
అంతే కదా సార్. ఇప్పుడు నేను పాపం చేయి నేనేం చేయలేదు, నా ఏమన్నా తలరాత రాసి పెట్టినా నేనేం చేయాలని అంటాడు కదా.
నేనేం చేయాలని తప్పించుకోవడానికి అది. కానీ అన్నిటికీ నీవే బాధ్యుడు, వేరే వాళ్ళు లేనే లేడు.
నేనే
అహం బ్రహ్మాస్మి అంటే నేనే బ్రహ్మ.
అవసరం, నా రాత నేను రాసుకోలేదు, రాసింది ఆయన కదా.
రాతలు లేవు, పోయినవి, రాతలు లేవు, ఏం లేవు, ఏం రాత లేదు, ఏం లేదు. మనం చెప్పుకుంటున్నాం అట్లా సమాజంలో బాగా ప్రాచుర్యం పొందాయి కాబట్టి దాన్ని ఎక్కువ చెప్పుకుంటున్నాము. మనం యాజ్ it ఈజ్గా ఇప్పుడు మనకు ఇలాంటి జన్మలు లేవు అంటే మనం చూస్తూనే ఉన్నాం కదండి. మా ఫ్రెండ్ మొన్న చచ్చిపోతే భూమి చూస్తారు కదా, నువ్వు జన్మ లేకుంటే మళ్ళీ పుడతాడు కదా ఎక్కడో చోట అంటే అది శరీరం నాయన, అది ఆత్మ కాదు.
ఆత్మ
ఆత్మకు అందుకే రెండు డివైడ్ చేసి చదువుకోవాలి. చదువుకునేటప్పుడు ఇవన్నీ తెలుస్తాయి. శరీరం అంటే ఏమి, ఆత్మ అంటే ఏమి అని తెలుస్తాయి. నువ్వు శరీరం మాత్రం చదువుకోసుకున్నావు, మరి ఆత్మను తెలుసుకోలే. ఎంతో తెలివి ఉంది, ఆత్మను తెలుసుకున్నాడా? తెలుసుకోలేదు. మీరు ఎవరైనా ట్రై చేయండి, ఎంత పెద్ద తెలివి చూడండి. ఇంకా బయట విషయాలు కనుక్కుంటాడు కానీ ర్యాకెట్లు కనుక్కుంటాడు, విమానాలు కనుక్కుంటాడు, సముద్రంలో లోపల పోయి కనుక్కుంటాడు, భూమి
కానీ ఆత్మ అనుకోలేము.
తన గురించి తను తెలుసుకోడు. తన గురించి తను తెలుసుకోలేని తెలివి ఎంత ఉన్నా వేస్ట్.
చివరిగా స్వామి, నా దృష్టిలో సమాజం కోసం తెలివి ఉండాలి, చదువు ఉండాలి, రెండూ ఉండాలి. వికట కవి లాగా ఉండాలి అనిపిస్తుంది.
ఉండాలి. కరెక్ట్.
అది పద్మనాభం సినిమా ఒకటి ఉంది, కానీ ఏం తెలియదు వానికి, తెలివి ఉంది, వాడు ఇట్లా అనుకుంటే కదా.
మర్యాద రామన్న కదా.
మర్యాద రామన్న సినిమా. కొన్ని కొన్ని సినిమాలు సమాజంలో ఎలా ఉంది, ఎలా ఉండాలి, ఎలా మెలగాలి అనేది అప్పుడు తను మళ్ళీ జ్ఞానంతోనే తెలివితోనే లేదు.
అవును మరి అప్పటిదాకా అంత ఏం రాదు.
మళ్ళీ నేలక మీద అక్షరాలు రాసిన తర్వాత, ఆ అమ్మవారు రాసిన తర్వాత, స్వామి రాసినాక అవి రెండు ఉపయోగపడతాయి, తెలివి చదువు రెండు.
ఆ స్వామి ఎవరో రాసిపోతాడు. కరెక్టే కరెక్టే కరెక్టే.
అదే నాకు అనిపిస్తుంది, తెలివి చదువు రెండు ఉంటేనే సమాజాన్ని మంచి చేయగలుగుతాడు.
చదువు రెండు ఉండాలి, బ్యాలెన్స్ చేసుకోవాలి.
ఈ రెండిట్లో ఏది లేకపోయినా కూడా సమాజానికి ఇంబ్యాలెన్స్ అవుతుంది సార్.
మనకు ఇంబ్యాలెన్స్ అవుతుంది. ముందు తాను బ్యాలెన్స్ కావాలండి. చాలామంది సమాజం మీదకి పోతారు, సమాజం ముందు కాదు,
ముందు తను
తాను. వ్యక్తుల వికాసమే సమాజ వికాసం. వీడు వ్యక్తి బాగుపడాడు, సమాజాన్ని బాగుపోతాడు, అవుతుందా?
అదేండి, అదే మనం పెద్దోళ్ళు అంటారు, ముందు నువ్వు మారరా, తర్వాత వివరాల గురించి మాట్లాడు అని.
కాదు.
కరెక్టే సార్.
కాబట్టి వ్యక్తుల వికాసం ముందు. నేను ఎవరిని సమాజం మీద పడను. సమాజంలో బాగు చేస్తానని ఎవరన్నా అంటే వాడికి ఏం తెలియదని చెప్పవచ్చు.
ముందు మనం బాగుండాలి.
లోక కళ్యాణం అన్నాడంటే వాడికి తెలియదని, వాని కళ్యాణం ఫస్ట్. అప్పుడు తను దాన్ని చూసి ప్రజలు తెలుసుకుంటారు, అంతే తప్ప వీడు సపరేట్గా పోయి చెప్పాల్సినంత అవసరం కూడా ఉండకపోవచ్చు అప్పుడు.
అవును,
అట్లా కాబట్టి వ్యక్తుల వికాసం కావాలి. వ్యక్తుల వికాసం కావాలంటే మీరు చెప్పినట్టుగా చదువు ఉండాలి, తెలివి ఉండాలి. ఈ తెలివిని ఆధ్యాత్మిక మార్గంలో మలచగలగాలి. ఇది తప్ప మీరు ఎన్నన్నా చేయండి, ఆధ్యాత్మ విద్య విద్యానాం.
సాధించుకో.
విద్యలలో ఏదయ్యా నిజమైన విద్య అంటే ఆధ్యాత్మ విద్య. ఆధ్యాత్మికం అంటే ఏమి ప్రశ్న మళ్ళా. అంటే ఆత్మ అనేటువంటి సంస్కృత పదానికి తెలుగులో నేను అని అర్థం. ఇంతే.
అవును.
ఏమైనా నమ్ముతారా? అందరు మాట్లాడే మాటలే, ఆత్మని మాట్లాడుతారు, నేనని మాట్లాడు, అన్నీ మాట్లాడతారు. కానీ అది నేనే అంటే అర్థం కాదు. సూర్యుడు ఆత్మస్వరూపం అన్నాం అనుకో, బాగుండొచ్చు అంటారు. ఆత్మపదం తీసేసి సూర్యుడు నేనే అంటారు అనుకో, నువ్వు ఎట్లయితే అంటే పదాలను నీవు పోల్చుకోవడం క్రోడీకరించుకోవడం రావట్లేదు. కాబట్టి నేను నా మీద నేనే అధ్యయనం చేసుకున్న విద్య ఏదన్నా ఉంటే అదే నిజమైన విద్య. ఆధ్యాత్మ విద్య విద్యానాం, విద్యలలో ఆధ్యాత్మ విద్య గొప్పది. మిగతా విద్యలు వద్దని చెప్పడం లేదు, అవి కూడా ఉండని కావాలంటే, కానీ గొప్పది ఉంటే ఒకటి ఉందని తెలుసుకోవాలి కదా. తెలుసుకోలేదు, జీవితకాలం తెలుసుకోలేదు, ఏమవుతుంది? వేస్ట్.
చూశారుగా స్వామీజీ గారు చెప్పినట్టు సమాజం గురించి మాట్లాడే ముందర ముందు తనుగా ఎంతవరకు కరెక్ట్ ఉన్నాడా లేదా అని తెలుసుకోవాలి. సమాజం మంచి కోసం, మార్పు కోసం, జనం కోసం, లోక కళ్యాణం కోసం చదువు ఉండాలి, తెలివి ఉండాలి. ఈ రెండు కలయిక ఉన్నప్పుడే మంచి జరుగుతుందని స్వామీజీ లోకనాథం గారు చెప్పడం చాలా సంతోషం. చాలా సంతోషం స్వామి, మంచి అంశం మీద మాట్లాడారు. నాకు కూడా తెలియని విషయాలు కూడా చెప్పడం జరిగింది.
చాలా చాలా అవును,
ఎందుకంటే నేను చాలాసార్లు చెప్తుంటాను, నీతి గురించి నువ్వు మాట్లాడేటప్పుడు, మంచి గురించి మాట్లాడేటప్పుడు, నన్ను ప్రశ్నించేటప్పుడు ముందు నువ్వు నీతిగా ఉన్నావా, మంచిగా ఉన్నావా, తర్వాత నాతో మాట్లాడు అని చెప్తుంటా.
అని తెలుసుకోవాలి.
నేను జనరల్గా మాట్లాడతాను, మీరు చెప్తుంటే అంటే మీరు వడగట్టి చెప్తున్నారు, అంటే ఏమేం మంచి చెడు అని తెలుసు కాబట్టి చెప్తున్నారు. చాలా సంతోషం సార్,
చాలా సంతోషం. seema garjana వీక్షకులకు మరోసారి స్వాగతం. మీరు అయ్యే అవకాశం నాకు ఇచ్చినందుకు మీకు ఒకసారి ధన్యవాదాలు.
చాలా సంతోషం సార్.
ఓం తత్ అహం బ్రహ్మాస్మి.